హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను పూల్ మఖానా కర్రీ ఎలా చేయాలో ఈజీగా చూపిస్తున్నాను. ఇలా నేను చెప్పినట్టుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కర్రీగానే కాదు, ఒక చపాతీలోకైనా బిర్యానీలోకైనా, వెజ్ బిర్యానీ చేసుకుంటారు కదా వాళ్ళకైనా చాలా బాగుంటుంది. మనం పూల్ మకాన్ తీసుకొని మనం కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని తర్వాత బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉల్లిపాయలని బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒక 4 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని మనం పేస్ట్ని తయారు చేసుకోవాలి. పేస్ట్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాక ముందుగా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత మనం టమాటా పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. టమాటా పేస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకొని నూనె తేలిన తర్వాత మనం మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొబ్బరి ముక్కలు, కొంచెం శనగ పలుకులు, కొంచెం నువ్వులు తీసుకొని 3 బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని తర్వాత అలా గరుగ్గా కాకుండా పేస్ట్లా చేసుకోవాలి, కొంచెం వాటర్ వేసి. తర్వాత ఉడికిన దాంట్లో కొంచెం పెరుగు అనేది వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, తర్వాత గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందులో ముందుగా మనం తయారు చేసుకున్న కొబ్బరి పేస్ట్ని మనం ఇందులో వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి పేస్ట్ అనేది. అది మాత్రం మనం తప్పకుండా మర్చిపోకుండా వేసుకుంటే మనకి కొత్త టేస్ట్ అనేది మనకు వస్తుంది. ఆ నువ్వుల ఫ్లేవర్తోని శనగ పలుకులు, కొబ్బరి పేస్టు ఇవంతా నీట్గా గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. బాగా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మకాన్ తీసుకొని మనం కొంచెం కొంచెం వేసుకొని అదే గ్రేవీలో ఇంకా వాటర్ వేయకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తరువాత మనం అది మిక్సీ గిన్నెలో ఇంకా కొంచెం ఉంటుంది కదా, అందులో వాటర్ వేసుకొని బాగా కడుక్కొని అందులో వేసుకొని మనం మొత్తం కర్రీ అంతా ములిగేలాగా వాటర్ వేసుకోవాలి. అప్పుడే మకానా మొత్తం ఉడుకుతుంది బాగానే.
మనం ఇప్పుడే చూసుకోవాలి, మనకి కారం, ఉప్పు, ఇంకేమన్నా గరం మసాలా పౌడర్ ఏదైనా తక్కువ అనిపించిందంటే మాత్రం ఇప్పుడే వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన ఏది ఉండకుండా అయిపోతుంది కర్రీ అనేది. లాస్ట్లో ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే కసూరి మేతి కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్టీ. మనం మళ్ళీ ఇలాంటి కర్రీ హోటల్స్లోనే కాదు, ఇక్కడ మనం చేసుకున్నా కూడా తినొచ్చు చాలా బాగాని. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.